అందరే.
సో మనం అసలు ప్రోగ్రాం కంటే ముందు భారతీయులుగా మన ధర్మం ఏంటంటే, మొన్న జరిగిన కాశ్మీర్ పెహల్గాంలో జరిగిన అమాయకులైన ప్రజల మీద జరిగిన అటాక్, ఆ దుశ్చర్యలకు అనుగుణంగా మనం ఒక నిమిషం ఖండిస్తూ ఒక నిమిషం మౌనం పాటిద్దాం. మీటింగ్లు పెట్టి వాళ్ళని రెడ్ క్రాస్ అంటే ఇది, రెడ్ క్రాస్లో యుద్ధ ప్రాతిపదికన మనమంతా కూడా సమయం సమాయత్తమై ఉండాలని చెప్పేసి యూత్ను కూడా చేసే కార్యక్రమం ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ చేస్తుంది. నిజంగా చెప్పాలంటే మన అమరేందర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలోనే మన నల్గొండ బ్రాంచ్ అత్యద్భుతంగా సేవలు అందించడానికి తార్కాణంగా ప్రతి సిక్స్ మంత్స్కి నేషనల్ నేషనల్ డేస్ ఉంటాయి. August fifteenth, January twenty sixth రోజు కూడా మన టీం నిజంగా ప్రశంసా పత్రాలు రావడం దానికి తార్కాణం. సో ఇదంతా మనకి ఇచ్చినటువంటి ఆ మహానుభావుడు హెన్రీ డ్యూనాంట్ గారు కాబట్టి ఆయన సిద్ధాంతాలను మనం అవలంబించుకోవాలా, ఆయన స్మరించుకోవాలా, ఆయన జయంతిని జరుపుకోవాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు ఖచ్చితంగా మేము గుర్తుంచుకునే వ్యక్తి మా సుధాకర్ రెడ్డి గారు, మా క్లబ్ మెంబర్ కూడా. ఆయన ఒకరు ఒకసారి బ్లడ్ ఇవ్వడానికే మనం ఏ అమ్మో నాకేమైనా అయితేమో, నా కుటుంబాలకు ఏమైనా అయితేమో, నేను షాక్లోకి పోతుందేమో, నాకు ఇంకా నా భవిష్యత్ తరాలకు ఏమైనా అయితేమో ఆలోచించే ఈ రోజుల్లో మరి దాదాపు వంద సంవత్సరాలకు వంద టైం బ్లడ్ డొనేషన్ వంద దాటింది అనుకుంటే నేను అనుకోవటం one not one one not one ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఖచ్చితంగా మనం అలాంటి వ్యక్తులు మనం మనం సత్కరించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి మీకు అభినందన తెలియజేస్తూ thank you so much అండి ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ. ఈ సందర్భంగా మా శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడతారు.
నల్గొండ నుంచి ఎంతోమంది ఆ, సేవలు చేశారు. కరోనా నుంచి రక్షించడానికి ఆ, ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ ఇచ్చారు, కొంత మాస్కులు, శానిటైజర్స్, కొంత వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వటం, అవగాహన సదస్సులు పెట్టడం, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేశారు. అలాగే ముఖ్యంగా యూత్ మర్చిపోతే నేను తప్పుగా అది భావించాలి, అందరూ తప్పుగా భావించాలి. ఖచ్చితంగా దాన్ని మనం అందరి ముందు చెప్పాలి. కాబట్టి మరి తన తండ్రి బాటలోనే తన కూతురు కూడా సాయి నిశ్చల మరి మన క్లబ్లో ఆయన రక్తదాన శిబిరంలో బ్లడ్ ఇచ్చిందట. నా- నేను నేను యాప్సెట్ ఆ రోజు నిజంగా చాలా గర్వంగా ఉందమ్మా. ఎందుకంటే అంటే ఒక యువతగా, ఒక యూత్గా కూడా నేను కూడా సమాజ సేవలు చేస్తా, నేను కూడా నా బ్లడ్ ఇంకొకరికి ఉపయోగపడితే ఆ ప్రాణాలు నిలబెట్టే విధంగా నేను కూడా పయనిస్తా అని చెప్పేసి తండ్రి బాటలో పయనిస్తున్నటువంటి నీవు సాయి నిశ్చల కూడా నిజంగా I wish you all the best. Congratulations. Thank you so much అమ్మా. అలవాటే.
మేము ఈ ఫోటోలు చూసి ఇంకో ఇంకో నలుగురు ఆదర్శంగా వస్తారని మా బాధ. ఇంకా నాలుగు యూనిట్లు పెరగాలని మా బాధ, అంతే, వేరే ఏం లేదు.
ఎప్పుడు పట్టుకొస్తూనే ఉంటాం, వచ్చినప్పుడల్లా పట్టుకొస్తాం ఇద్దరు.
ఇక్కడ Thank you అన్న.
అదేదో విషయం రెండు కవర్ అవుతుంది.
నువ్వు పక్కరమ్మా.